రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా శ్రీను గారు జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు వేడుకలు జరుపుకుంటున్న వార్డు లీడర్లు, కార్యకర్తలు, ఆయన అభిమానులు అందరూ ఆశీస్సులు పల్లా శ్రీను గారికి ఉండి ఆయన ఇంకా అనేక కార్యక్రమాలు చేసి దినదిన అభివృద్ధి చెంది ఆయన నెక్స్ట్ ఇయర్ ఒక క్యాబినెట్ మంత్రిగా నెక్స్ట్ ఇయర్ బర్త్డే సెలబ్రేషన్ మనం చేసుకోబోతున్నాం. తప్పకుండా ఆయన చేసే కృషికి రాష్ట్ర మన అధికార పార్టీ పెద్దలు, ముఖ్యమంత్రి వారిలో గుర్తించి ఆయనకి ఇంకా మంచి మంచి పదవులు చేపట్టాలని కోరుకుంటూ ఇంత ఇంత చక్కటి కార్యక్రమం చేసిన వార్డు ఇన్ఛార్జ్ గారు, ప్రెసిడెంట్ గారు, గోపి గారు, మధులత గారు, జీవన్ బాబు గారు, వార్డు పెద్దలందరూ ఇలాగే ప్రతి సంవత్సరం ఆయనకి విషయం చెప్పి అలాగే పల్లా శ్రీను గారికి ఇటువంటి కార్యక్రమాలు ఏమైనా ఆయనకి కోఆపరేట్ చేయరు, కానీ ప్రజల అభిమానంతో ఆయన మీద ఉన్న అనుబంధంతో చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మంచి జరిపి ప్రజలు ఎప్పుడు ఆయనకి తోడు నీడగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
మరి ఎమ్మెల్యే గారు రెండు వేల పద్నాలుగు నుంచి మన గాజువాకకి ఆయనతో అందరికీ పరిచయం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఆయన ప్రెజెన్స్ లేకపోయినా ఇంతమంది అభిమానంగా ఆయన గురించి వచ్చారు అంటే ఆయనకున్న ఫాలోయింగ్ ఏంటో అర్థమవుతుంది. ఆయన ఎప్పుడు మంచి ఆర్యారోగ్యాలతో మంచిగా ఉంటూ మంచి చక్కగా ఇంకా గాజువాకని అభివృద్ధి పరుస్తూ ఇంకా ఇంకా పై స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మధుకి, నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ కూడా నా నమస్కారాలు చెప్తూ చెప్తున్నాను. పల్లా శ్రీని గారు కూటమిలోకి వచ్చారు అంటే ఆయన గురించి నేను ఒకే ఒక విషయం చెప్తాను. నేను నేను ఎంతోమంది ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి వాళ్ళతో కూడా పనిచేసిన రోజులు ఉన్నాయి. కానీ ఏ ఒక్కరూ కూడా మా బీజేపీలోనే కాదు దేంట్లోని కూడా పల్లా శ్రీని గారితో చిరసామాన్యమైన వ్యక్తి ఉన్నారు అంటే అది కళ్ళ మాట. ఆయన గురించి నేను ఒకే ఒక విషయం చెప్తున్నాను. నేను నేను తిరుపతి వెళదామని చెప్పి లెటర్ గురించి నేను పల్లా శ్రీని గారి దగ్గరికి వెళ్ళాను. అప్పటికి అక్కడ ఆఫీసులో రెండు వందల యాభై మంది ఉన్నారు. మరి ఆయన ఎక్కడి నుంచి నన్ను చూసారో తెలీదు. ఓ బీజేపీ లీడర్ గారు వచ్చారు, ముందు రమ్మనండి అని చెప్పేసి కేకేయించారు. వెళ్ళాను, ఏంటి అని చెప్పేసి అడిగారు. ఇలా కావాలండి అన్నాను. నేను తిరుపతి కొండ మీద అడుగెట్టేటప్పటికల్లా అక్కడ మా గురించి ఒక మనిషి అక్కడ రెడీగా ఉన్నాడు. తర్వాత ఆయనే మొత్తం మీద అన్ని రకాలు కూడా దేవుడి దర్శనంతో సమేతం కూడా ప్రసాదాలతో సమేతం కూడా తీసుకొచ్చి మాకు రూమ్కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ వేళ వరకు కూడా నేను తంగాడు రాజులతో పనిచేశాను, అందరితో పనిచేశాను. కానీ ఏ ఒక్కరు కూడా పల్లా శ్రీని గారితో సరిపోవాలంటే ఇంకో జన్మ ఎత్తాలి.
ఆయనకి ఇలాంటి పుట్టినరోజులు వంద దాటి చేసుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
వార్డు ఇన్ఛార్జీలు, క్లస్టర్లకి, సీనియర్ నాయకులకి, మరి అరవై తొమ్మిదో వార్డు తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మరి గాజువాక శాసనసభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి పుట్టినరోజు తరపున ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మధులత గారికి, స్టేట్ లీడర్ అయిన నిర్మలా కుమార్ గారికి, సీనియర్ నాయకులకి అరవై తొమ్మిదో వార్డు తెలుగుదేశం ప్రెసిడెంట్ అల్మాన్ తరపున మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇవాళ గొప్ప దినం అంటే ఎందుకంటే గొప్ప దినం మహానుభావులు, అరే అందరూ పుడతాం కానీ ఆ పుట్టిన విధానము, ఆయన పుట్టిన తాలూకా స్ఫూర్తి, విధాత అన్నీ కూడా ఒక్కొక్క మనిషి ద్వారా కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి మరి గాజువాక శాసనసభ్యుల వారు మరి ఈ దినం జన్మ జన్మదినం ఏర్పాటు చేసుకున్న గొప్ప శుభోదయము. మరి స్టీల్ ప్లాంట్ కోసం అయితే ఎన్నో సమస్యలు ఉంటే సమస్యలు తీర్చాడు. మరి భూముల విషయంలో, భూమి విషయాలు గాజువాక పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి భూ సమస్యలు కూడా పరిష్కరించిన ఏకైక వ్యక్తి. ప్రజలు ఏ టైంలో వెళ్ళినా పలానా వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే వెళ్ళినా సరే సమస్య పరిష్కరించకుండా మనిషిని పంపించే లేని వ్యక్తి ఏకైక వ్యక్తి అంటే గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు తప్పక చెప్పదు. ఎందుకంటే ప్రజల కోసం అనునిత్యము ప్రజల కోసం పాటుపడిన వ్యక్తి. అలా తండ్రి గారైన మరి సింహాచలం గారు ఎలాగైతే తండ్రికి తగ్గ కుమారుడిగా పల్లా సింహాచలం గారు మరి మంచి పేరు తెచ్చుకుంటారని శుభ సందర్భంగా చెప్పవలసిందిగా తప్పదు. కాబట్టి ఈ చక్కటి ఈ అవకాశాన్ని ఏర్పాటు చేసిన మా తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.